హాయ్ బిగులు, తిన్నారా అందరూ? ఈరోజు స్పెషల్గా నేను బగారా రైస్ ఇంకా బోటి కర్రీ ఈ రెండు కాంబినేషన్లో తింటున్నా. మరి మీకు ఏ కాంబినేషన్లో తినడం అంటే ఇష్టం ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే బగారా రైస్లో బోటి కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఈ రెండు కాంబినేషన్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ కూడా. ఇందులో కొంచెం నిమ్మకాయ ఇంకా ఆనియన్ పెట్టుకొని తింటే దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అసలు అంత బాగుంటది. కానీ ప్రజెంట్ నిమ్మకాయ కానీ ఆనియన్ కానీ లేదు, అయినా కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బోటి కర్రీ మాత్రం సూపర్, అసలు స్మెల్కే సగం కడుపు నిండిపోతుంది, అంత బాగుంది. ఈ రెండు కలుపుకొని తింటుంటే ఎంత బాగుందంటే ఇంకా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఏది ఫేవరెట్ ఫుడ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కువ ఏది తింటారో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్.